మైనార్టీ యువతుల పెళ్లిలకు ఇక లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వం, ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. ఎస్, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీని విధి విధానాలేంటి, ఇది ఎప్పటి నుంచి అమలులోకి రాబోతుందన్న విషయాలు మీకు తెలుసుకోవాలని ఉంటే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా ఈ ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి మైనార్టీ మహిళ యువతికి వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఉపయోగపడే ఈ వీడియో కాబట్టి ప్రజా ఉపయోగకరంగా భావించి ఈ వీడియోకు లైకులు ఇవ్వండి. ఎన్ని లైకులు ఇస్తే అంతమందికి సమాచారం చేరుతుంది. నేను మీ Syed Nisar అహ్మద్. మిత్రులారా, దుల్హన్ పథకం కింద టీడీపీ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చేందుకు శ్రీకారం చుట్టబోతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నాడు అధికారంలో సమయంలో ఈ దుల్హన్ పథకాన్ని ప్రారంభించారు. ఆ ప్రభుత్వ హయాంలో, అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చిన టీడీపీ ప్రభుత్వము ఈ పథకం కింద యాభై వేలు చెల్లించేది. అయితే ఇటీవల ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు టీడీపీ జనసేన కూటమి మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా లక్ష రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వము సమాయత్తం అవుతుంది. వీటికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా ఎవరు వీరికి అర్హులు అన్న విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ పథకం కింద ఏపీకి చెందిన వారై ఉండి మైనార్టీ వర్గానికి చెందిన యువతి ఉండాలి. వరుడు వయస్సు ఇరవై ఒక సంవత్సరాలు, వధువు వయస్సు అంటే అమ్మాయి పెళ్లి కూతురు వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు తగ్గకుండా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ఏపీలో నివాసమై ఉంటూ పెళ్లి కూతురు అంటే వధువు యొక్క తల్లిదండ్రుల వార్షిక ఆదాయము పట్టణాల్లో అయితే రెండు లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్షన్నర మేరకు ఉండాలి. ఈ మేరకు ఆదాయము ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. వీరికి ఈ పథకం వర్తిస్తుంది. ఇక ఇంకా వివరాలకు పోతే వీరికి బర్త్ సర్టిఫికేట్ కూడా అవసరం, అంటే అమ్మాయి యొక్క బర్త్ సర్టిఫికేట్ కూడా ఎంతో అవసరము. అదేవిధంగా ఆధార్ కార్డు, అమ్మాయి అబ్బాయి యొక్క ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇక ఇకపోతే రేషన్ కార్డు, నివాస ధృవీకరణ పత్రము, voter I D, marriage card ఖచ్చితంగా ఉండాలి. నివాస ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. అయితే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ సమయంలో దరఖాస్తు చేసుకోవాలి అంటే పెళ్ళి అంటే వివాహము ఒక నెల రోజుల ముందు ఉండగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం నెల ముందు మనం దరఖాస్తు చేసుకోవాల్సిన సందర్భంలో ఏ ఏ ఏ ఏ డాక్యుమెంట్ సమర్పించాలో ఒకసారి మనము తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే అమ్మాయి అబ్బాయి అంటే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అబ్బాయి యొక్క వరు వరుడు వధువు యొక్క ఇద్దరి బ్యాంక్ అకౌంటు, వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్, ఎంఐసిఆర్ కోడ్, వాళ్ళు వాళ్ళ బ్యాంకు యొక్క శాఖ అంటే ఏ బ్రాంచ్ వస్తుందో ఆ శాఖ పేరు, ఇద్దరి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇద్దరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, అదేవిధంగా ఆహ్వాన పత్రిక అంటే మ్యారేజ్ కార్డు, ఏజ్ సర్టిఫికేట్ ఇద్దరి యొక్క అంటే వరుడికి ఇరవై ఏళ్ళు ఇరవై ఒక్క ఏళ్ళు నిండినట్టు, అమ్మాయికి వధువుకు పద్దెనిమిది ఏళ్ళు నిండినట్టు ఏజ్ సర్టిఫికేట్ ప్రూఫ్స్ ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ వాళ్ళ బ్యాంక్ పాస్ పాస్బుక్ బుక్తో పాటు వీటిని అంటే ఈ చెప్పిన ఈ యొక్క డాక్యుమెంట్లను స్కాన్ చేసి అంటే ప్రభుత్వం త్వరలో తెరవబోయే వెబ్సైట్ ద్వారా ఈ పోర్టల్లో అందుబాటులోకి వచ్చాక వీటిని స్కాన్ చేయాలి. ఈ డాక్యుమెంట్లను స్కాన్ చేసి ఈ డాక్యుమెంట్స్ యొక్క సైజ్ ఎంత ఉండాలంటే ఫిఫ్టీ కేబీ నుంచి వన్ ఫిఫ్టీ కేబీ లోపు వీటి డాక్యుమెంట్స్ యొక్క సైజు ఉండాలి. అంటే దీని యొక్క పరిమితి ఎక్కువ సైజులు ఉంటే అప్లోడ్గా అవ్వవు. కాబట్టి ఈ సైజులో మనకు డాక్యుమెంట్ల సైజును రూపొందించి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇవి మనకు ఆన్లైన్ ద్వారా ఎంఆర్ఓకు అంటే తహసీల్దార్ అని కూడా పిలుస్తారు కదా, ఎంఆర్ఓకు చేరి అక్కడి నుంచి మైనార్టీ సంక్షేమ అధికారికి పంపబడుతుంది. అక్కడ మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి దగ్గర దాదాపుగా ఒక వారం పాటు అంటే వివిధ రకాల డాక్యుమెంట్ల పరిశీలన, అర్హులు కాదాన్ని తేల్చడానికి దాదాపు వారం సమయం పడుతుంది. ఇవన్నీ ఈ ప్రక్రియ అంతా పూర్తి అయ్యాక వివాహము పది రోజుల ముందు ఉండగా బ్యాంకు ఖాతాలో డబ్బు జమ చేయబడుతుంది. అంటే లక్ష రూపాయలు వివాహానికి పది రోజుల ముందుగా ఈ అమ్మాయి యొక్క బా బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఓ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి ఈ లింకులు ఇతరులకు షేర్ చేయండి. అప్పుడే ఈ సమాచారం పది మందికి చేరుతుంది, పది మందికి ఉపయోగకరంగా ఉంటుంది.